Back to our channel friends. Andhra Pradesh జిల్లా కోర్టులో పనిచేయడానికి కేవలం 10వ తరగతి విద్యార్హతతో Apply చేసుకునే విధంగా కోర్ట్ అటెండెంట్ అనే ఉద్యోగాలకి మంచి నోటిఫికేషన్ అయితే వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న male and female candidates apply చేసుకోవచ్చు. కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి చిన్న సపోర్ట్ అయితే ఇవ్వండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూడొచ్చు, అఫీషియల్గా మనకి ఇక్కడ చూసినట్లయితే కనుక జిల్లా కోర్టుల్లో పనిచేయడానికి సంబంధించి అఫీషియల్గా మనకి కాంట్రాక్ట్ బేసిస్ కింద కోర్టు అటెండెంట్ అనే ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. డేట్ ఇవన్నీ కూడా గమనించే ప్రయత్నం చేయండి. సో ఏపీ వాళ్ళందరూ కూడా Apply చేసుకోవచ్చు. అన్ని జిల్లాలకు సంబంధించి వారు అంటే లోకల్ అండ్ నాన్ లోకల్ ఎవరైనా పర్వాలేదు, వీటికైతే అప్లికేషన్స్ పెట్టుకోవడానికి మనకి కోర్టు వారు అయితే అవకాశం ఇవ్వడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా ఈ జాబ్స్కి అయితే Apply చేసుకోండి. గమనించండి, ఇవన్నీ కూడా మనకి కాంట్రాక్ట్ బేసిస్ కింద అయితే భర్తీ చేస్తున్నారు కోర్టు అటెండెంట్ అనే జాబ్స్కి సంబంధించి. మరి వీటికి సంబంధించిన మిగతా వివరాలు అయితే చూద్దాము. సో ఇందులో మనకి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయంటే జస్ట్ మనకి వన్ వేకెన్సీ మాత్రమే అయితే ఉంది. దీనికి సంబంధించి 6,000 రూపీస్ పర్ మంత్ అయితే శాలరీస్ అయితే ఇస్తాము అని చెప్పి వీళ్ళైతే క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. ఇక క్వాలిఫికేషన్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే మీకు కనీస అర్హత 7th class లేదా 10th class qualification ఉంటే చాలు. సో అదర్ క్వాలిఫికేషన్స్ ఏమీ కూడా అవసరం అయితే లేదు. జస్ట్ 7th class లేదా 10th class qualification ఉంటే కనుక మీరు ఖచ్చితంగా వీటికైతే Apply చేసుకోవచ్చు. సో దీనికి సెలక్షన్లో భాగంగా మీకు ఎలా ఉంటుంది అంటే మీకు జస్ట్ ఒక ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తారనమాట. జస్ట్ ఇంటర్వ్యూ కండక్ట్ చేసేసి డైరెక్ట్గా వీటికి సంబంధించి షార్ట్ లిస్టెడ్ క్యాండిడేట్స్ అందరికీ కూడా మీకు సో డైరెక్ట్గా సెలక్షన్స్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఎటువంటి ఎగ్జామ్ అయితే ఉండదు. మరి వీటికి సంబంధించినటువంటి ఏజ్ చూసుకున్నట్లయితే కనుక 30/6/2025 నాటికి మీకు కనీసం 18 నుంచి గరిష్టంగా 42 ఇయర్స్ వరకు కూడా మీరైతే Apply చేసుకోవచ్చు. రిలాక్సేషన్స్ అయితే ఉంటాయి. ఎస్సీ, ఎస్టీ, బీసీ క్యాండిడేట్స్కి సంబంధించి 5 ఇయర్స్ మీకు రిలాక్సేషన్స్ అయితే ఉంటాయని చెప్పి వీళ్ళైతే క్లియర్గా డీటెయిల్స్లోనే ఇచ్చారు. దీనికి ఎలా Apply చేసుకోవాలంటే Apply ఫామ్తో పాటు ఇచ్చినటువంటి లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు జిరాక్స్ కాపీస్ అటెస్టేషన్ చేసి పెట్టాల్సి అయితే ఉంటుంది. అంటే మీ యొక్క 10th కావచ్చు, 7th కావచ్చు, మెమోస్ ఉంటాయి కదా, ఆ memos, date of birth proof కింద ఏదో ఒకటి పెట్టుకోవచ్చు. సో తర్వాత లోకల్ లేదా నాన్ లోకల్ సంబంధించినటువంటి సర్టిఫికేట్ అయితే పెట్టుకోవాలి. అలాగే అడ్రస్, సెల్ఫ్ అడ్రస్ రాసినటువంటి ఎన్వలప్ కవర్ ఇవన్నీ కూడా స్టాంప్ అయితే వేసేసి ఇవన్నీ కూడా మీరైతే రిజిస్టర్ పోస్ట్ ద్వారా అయితే పంపించాల్సి ఉంటుందని చెప్పి క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. ఇక్కడ మనం చూడొచ్చు. దీనికి Apply చేసుకోవడానికి సంబంధించిన లాస్ట్ డేట్ చూడండి, ఇక్కడ మనకి జూలై 30 సాయంత్రం 5 గంటల వరకు మీరు పంపించుకోవాల్సి అయితే ఉంటుంది. Official website link, apply form ఇవన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో ఉంటాయి. జస్ట్ ఈ యొక్క Apply ఫామ్ ఉంది కదా, సో మీ యొక్క రీసెంట్లీ తీసుకున్నటువంటి ఫోటో అయితే మీరు ఇక్కడ అతికించండి. అతికించిన తర్వాత ఇక్కడ మీ డీటెయిల్స్ ఇవ్వాలి. బ్లాక్ లెటర్స్ అంటే క్యాపిటల్ లెటర్స్లో అప్లికెంట్ నేమ్ రాయాలి. అలాగే ఫాదర్ లేదా హస్బెండ్ నేమ్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత మీ యొక్క address, phone number, date of birth, me age, qualifications, అలాగే క్యాస్ట్, మిగతా డీటెయిల్స్ అన్నీ ఇచ్చి కిందన సైన్ చేయాల్సి ఉంటుంది. సైన్ చేసేసి ఇక్కడ స్టేషను, డేట్ ఇవన్నీ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఇచ్చేసి ఇచ్చిన అడ్రస్కి అయితే పంపించండి. సో మీకు అడ్రస్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో పెడతాను, ఒకసారి చెక్ చేసుకుని సో దానికైతే మీరు రిజిస్టర్ పోస్ట్ ద్వారా అయితే పంపించేసేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి గైస్. Thank you.